Hello అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి spicy Indo Chinese dragon chicken అండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇది మంచి పార్టీ స్టార్టర్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా డబల్ క్వాంటిటీ చేసుకోవాల్సింది, అంత యమ్మీగా ఉండే ఈ డ్రాగన్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో అదరగొట్టేద్దాం రండి. ముందుగా చికెన్ని బోన్లెస్ తీసుకొని ఇలా బ్రెస్ట్ పీసెస్ని ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక 2 ఎగ్స్ని ఇలా బీట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని మిరియాల పౌడరు అలాగే వెనిగర్ని 2 స్పూన్స్ వరకు యాడ్ చేద్దాము. అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి టేస్ట్కి తగ్గట్టు, తర్వాత కొంచెం సోయా సాస్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసి ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలపాలండి, బాగా కోట్ చేయాలన్నమాట. తర్వాత పైన కోటింగ్ కోసం మనకి ఒక 2 spoons of maida, 1 spoon of cornflour తీసుకొని మొత్తం కూడా chicken పీసెస్కి కోట్ చేయాలండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉండగానే ఒక్కొక్కటి ఇలా చూపిస్తున్న విధంగా దూరం దూరంగా వదులుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. తర్వాత సాసింగ్ కోసం మనం ఒక ప్యాన్ని హీట్ చేసుకుని దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 3 కానీ 4 కానీ ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం వెల్లుల్లి తరుగు, కొంచెం ఆనియన్ తరుగు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. తర్వాత కొంచెం కాజుని యాడ్ చేసుకొని మీకు కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత క్యాప్సికమ్ని ఇలా పొడవుగా చీలికల్లా కట్ చేసుకోవాలండి. తర్వాత ఆనియన్ కూడా ఇలా చీలికల్లా కట్ చేసుకుని చక్కగా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేయాలన్నమాట. తర్వాత సాసింగ్ కోసం మనం షెజ్వాన్ సాస్ని ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. తర్వాత మిరియాల పౌడరు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఇలా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని సాసింగ్ అంతా కూడా కొంచెం లూజ్ అయ్యేలాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రాగన్ చికెన్ని ఇందులో యాడ్ చేసి ఆ సాస్ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఇలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. Yummy yummy spicy dragon chicken అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.